நீ ஒண்ணுமே இல்லாத பொழுது வந்து ஆண்டவர் யாரையோ நம்பி போயிட்டியே யாரையோ நம்பி ஆண்டவர் போயிட்டியோடு இருக்கிறவர்களுக்கு தம்மை பற்றி உத்தம இருதயத்தோடு இந்த விஷயத்திலே பார்த்தீங்கன்னா அதோ நான் இருந்தேன் வாசிங்க அபிநிமித்தம் ரேலுவையா ఇదికి ముందడి పాస్ట్ కొత్త కొత్తన కొత్త పన్న ప్రసంగ మన్నపల్ల కత్తర్ ఎడగగవే పేసిన నా మన తిరిపిటని చెన్న ఆలు ఇనికి చెల్ర పాస్ట్ రేప బాతల ఎనేవే టార్గెట్ పని పేసికిటికారు పాస్ట్ కి వస వచ్చి కుడుకరనాలి అంటారు వరటం టీల కలదు కుడుకరే హల్లెలూయా కుడిక మట్టండి హల్లెలూయా ఆ జ్ఞాన దృష్టి కారణం

అంతమేంటి అండి నాకిక ప్రోగ్రామ్ పటర్ది ఇక్కడ అngeratula unda na na నికు కొంచెం ముందే ಬರకూడదు హల్లెలూయా మనకి ఎప్పుడు టెనియరిక అబ్బ చెప్లే నా జోన్ పెట్టి కత్త పోచోన వరే హల్లెలూయా ఆ న వసింగ అనుమామ కొండి కటం కోపం కొండి అవని కావలారేని వైత హల్లెలూయా పాస్టర్ పడిచి జైల్లో పోటాలి హల్లెలూయా

ആദിയോട് അന്മാ നടക്കെല്ലാം രാജാക്കളിൽ പുസ്തകത്തിൽ എഴുതി അറുനൂറ്റി അമ്പത് ആയി വന്ന് ഒരു ചിന്ന മുള്ളു കുത്തി

செஞ்சிட்டு அண்ட் மன்னிப்பு கேட்டுட்டா நீ நாளில் தப்பிச்சு நினைக்கிறாயோ அவசிக்க அல்லது தேவ தாய்